నక్కకు నాకులోకానికి అనే కొన్ని సామెతలు ఉంటాయి. అవన్నీ పెద్దోళ్ళు ఇట్లాంటి ముండా కొడుకుల కోసమే చేసింటారు. అసలు పని పాట లేకుండా ఆ చెత్త ముండా కొడుకులు స్టూడియోల్లో కూర్చొని ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళు నెత్తిన పడుతుంది. ఒరేయ్, చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారా? జగన్మోహన్ రెడ్డి ఎస్ సోనియా గాంధీతో ఎదిరించాడు, కాంగ్రెస్ పార్టీతో కాదురా. కాంగ్రెస్ పార్టీతో కాకుండా సోనియా ప్రపంచంలో ప్రపంచ మహిళల్లో నంబర్ 1 ఉన్న వ్యక్తిని విభేదించి సొంత పార్టీ పెట్టాడు. ఈడు వేరే వాడు పార్టీ వెన్నుపోటు పొడిచి లాక్కున్న పార్టీలకు ఈడు పోయాడు తగుదునమ్మా అని. అరే దీనికి దానికి పోలికే లేదు. అదే ఒకటే చెప్తున్నారా, మీలో దమ్ము ఏమీ లేకపోతే ఇట్లా రోజు కూర్చొని స్టూడియోలో మాట్లాడితే మీకు లాస్ట్కు చెత్త నా కొడుకుల్లా మిగిలిపోతారు అంతే. వాడు Kotamreddy sridhar reddy అనేవాడు, వాడు ఇంతకు ముందు నాటకాలు వేసేదానికి బురదలో నిలబడేవాడు. వాడు అన్ని బురదలోనే ఉండేవాడు ఎప్పుడు. వాడు ఎంత నాటకీయంగా చేస్తాడంటే వాడిని ప్రజలు ఎవ్వరు కానీ నమ్మరు. వాళ్ళ ఊర్లో ఉండూరు కుక్క వాడిని అసలు ఉండూరు వాడిని అసలు ఎవ్వరు నమ్మరు. ఎందుకంటే భాషన్ బోల్తా హై వో కామ్ నై కర్తా. వాడికి వాడు సంపాదించుకుంటాడు. వాడు చాలా అల్పుడు. అల్పునికి అధికారం ఇస్తే ఇలానే ఉంటది పరిస్థితి. వాడికి కొద్దిగా సమకూరింది ఒక పదవి, అధికారము, తర్వాత డబ్బు వచ్చినప్పుడు వాడు పేటరేగిపోయాడు. 2009లో వాడు యమహాలో తిరిగేవాడు. చూడు బా, ఇద్దరు ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చారబ్బా. అనిల్ అన్న, Kotamreddy sridhar reddy గారు. 100 నుంచి 125 కోట్లు పోగొట్టుకున్నాడు అనిల్. మంచి కుటుంబంలోంచి వచ్చాడు. ఆ కాలంలో అప్పుడే వాళ్ళ నాన్న పాలిటిక్స్ లో ఉన్నాడు. డబ్బులు ఉన్నోళ్ళు, భూములు కలిగిన వాళ్ళు, ఆస్తులు కలిగిన వాళ్ళు, కష్టపడి పనిచేసేవాళ్ళు. వీడు రోడ్ల మీద తిరుగుతా మైకుల్లో వానికి ఈయనకి భజన కొట్టుకుంటా ఉన్నవాడు. సరేలే ఏదో ఒకటి జగన్మోహన్ రెడ్డితో కలిసి నడిచాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, అరే నువ్వు మైకుల్లో నడవద్దురా, పోయి సందుల్లో గొంతులు అందరినీ కలువు అని చెప్తే వాడు అందుకని గెలిచాడు. లేకంటే వాడు మైకుల్లో ఉంటే వాడు మైకుతోనే పోయాడు. వాడు ఇప్పుడు ఏబిఎన్ స్టూడియోలు ఈనాడు గొట్టాల్లో కూర్చుంటే ఏమొస్తుంది? బొక్క వస్తుంది. చెప్పాడు. వాడు చెప్తే వాడు తిరిగాడు కాబట్టి వాడు ఎమ్మెల్యే అయినాడు. వాడు తిరిగాడు ప్లస్ జగన్మోహన్ రెడ్డి చరిష్మాతోనే వాడు ఎమ్మెల్యే అయినాడు నెల్లూరులో. ఇంక వానికి ఏం లేదు. వాడు బయటకు వచ్చి నిలబడితే వానికి 4000 ఓట్లు కూడా 5000 ఓట్లు కూడా పడవు వాడికి. ఎందుకంటే అది చరిత్ర చూసుకుంటే తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ ఆనం ఫ్యామిలీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు నిలబడిన తర్వాత 5000 పడింది వాళ్ళకి ఓట్లు. తెలుసా నీకు?
ఇండివిజువల్గా వెళ్తే
5000 అంతే వాళ్ళకి ఓట్లు.
రైట్.
వీడికి 4000. ఎందుకంటే ఆనం కన్నా ఏదో ఫ్యామిలీ మీద ఉంది. వీడు పక్కా 420 కమల్ హాసన్ అందరికీ తెలుసు, మనకే కాదు. మనం కమల్ హాసన్ అంటున్నా వాడు 420 అంటాడు. వాడు శ్రీధర్ రెడ్డి 420 ఏమో అంటాడు. అంత అంత పెద్ద మంచి పేరుంది వాడికి.
రైట్.
అయితే
వాడికి చెప్పు.
రీసెంట్ గా గవర్నమెంట్ ఆల్రెడీ అతనికి ఉన్న 4 సెక్యూరిటీ గార్డులు, I mean gunmen లో ఇద్దరు కట్ చేశారు. అందుకే ఈయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నానని చెప్పేసి ఉన్న ఇద్దరు కూడా పంపించేసేయండి అని చెప్పేసి ఒక ఉద్వేగభరిత వాతావరణం నెలకొంది. ఆ వీడియో మీరు చూసారో లేదో, ఆ గన్మెన్లు కంటతడి పెట్టడం, ఈయన ఓదార్చడం. అప్పట్లో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత నువ్వు ఓడిపోవడం.
అతిగా నవ్వే ఆడదాన్ని, అతిగా ఏడ్చే మగవాణ్ణి ఎవరు నమ్మరు. నేను ఏదో ఒకసారి ఎమోషన్ ఒకసారి ఏడుస్తాను అనుకున్నా, కానీ ఈడేంది బాసు ఇప్పటికే నీ అమ్మ టీవీలో ఏడ్చాడు. ఈడికంటే రాజుగాడు మేలు, ఆడు మీసం మెలేసేవాడు. ఈడేంది బాసు, నీ అమ్మ రెడ్డి రెడ్డి అంటాడు, నీ అమ్మ మీసం మెలేయడు, ఏం చేయడు, ఏడుస్తాడు. వాడెవడో ఒక YSRCPకే లేదంటే ఏదో ఒక పిల్లోడు వాడెవడో కాల్ చేశాడు, ఏం పేరు అని పేరు, వాడితో కూడా వాడు అణిగి మణిగి మాట్లాడుతూ ఒకడెవడో కాల్ చేశాడబ్బా,
బోరుగడ్డ అనిల్
బోరుగడ్డ అనిల్ కాల్ చేస్తే కూడా వాడేదో I felt very ashamed. అంటే అది వాని అసలైన ఇప్పుడు నీకు నువ్వు నిజంగా దమ్ము ధైర్యం నిక్కచ్చిగా ఉండి నువ్వు నిజంగా ఎమ్మెల్యే అయ్యి ప్రజల చేత ఎన్నుకోబడి నువ్వు నింటే ఏ పెట్రా ఫోను అని అంటావు. ఏమంటావు? ఏ పెట్రా ఫోను తనా కొడక, ధైర్యం ఉంటే ఏ అంటావు.
పెట్రా
అది దమ్ము ధైర్యం మాట. వాడమ్మ ఫోన్ సంభాషణలో చూసా నేను, వీడేదో I can't even believe. అదే బాసు ఇప్పుడు
అది క్లియర్ గా అంటే అక్కడ జరిగింది ఏంటంటే ఇతని వే ఆఫ్ బిహేవియర్ అది అంటే అది మనం సపరేట్ టాపిక్ లో మాట్లాడాలి. అనిల్ అనే అతనిది అతనికి తెలుసు, ఇతను రికార్డ్ చేస్తాడని తెలుసు, ఇతను పబ్లిక్ అదే సోషల్ మీడియాలో ఇస్తాడు అని తెలుసు. అదేదో మనకే ఫ్రీ పబ్లిసిటీ కలిసి వచ్చింది కదా, నేను ఎంత సౌమ్యుడినో చూడు, నేను ఎంత మంచోడినో చూడు, వీళ్ళు ఇట్లా ఈ మాదిరిగా దాడి చేస్తూ
అదే అందుకే ఈడు కమల్ హాసన్ ఇప్పుడు స్టూడియోలో, కమల్ హాసన్ ఇంతకుముందు రాజకీయాల్లో ఉన్నాడు, ఇప్పుడు నేరుగా స్టూడియో పోయాడు. వాడి పక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు ఏబిఎన్ ఛానల్లో వాడు కొలికపూడి, ఆ లంజా కొడుకులు నెత్తి మీద రూపాయి పెడితే పావలా కూడా దొరంగారు వాళ్ళు.
కరితీను కొలికిపూడి కరితీను
వాళ్ళు 5 లక్షలు 5 లక్షలు నెలకు తీసుకొని అక్కడ కూర్చొని రోజు చిరుతలు కొడతా ఉంటారు దరిద్రం ఉండా కొడుకులు. వాడైతే వాడు సొంత పార్టీని పెట్టుకున్నాడు వాడు. ఒరే పార్టీ పెట్టుకున్నాడు, స్టూడియోలో ఏం పంటరా, ప్రజల్లో ఉండాలా, వాడికి చెప్పాలా, వాడి పేరేమి, వాడు జాడా శ్రావణ్ కుమార్.
జాడా శ్రావణ్ కుమార్
ఒరే చెత్త లంజా కొడక, అట్లీస్ట్ ఒక హరిజన వాడ లేకంటే ఒక దళిత కాలనీకి పోయి ప్రజలను చైతన్యవంతం చేయరా, లేకంటే ప్రజలకు ఏదైనా ఉన్న బాధ సాధకాలు చూడరా. ఏమే నీ అమ్మ వాడు ఏబిఎన్ ఛానల్లో కూర్చొని ఓ టై వేసుకుని, ఎవరన్నా అరే ఎంతమంది టై వేసుకుని తిరుగుతున్నారా, ఎంతమందికి సూట్లు వేసుకుని తిరుగుతున్నారా చెత్త ముండా కొడక, నువ్వు ఎట్లా సూట్ అవుతావురా. వాడు పార్టీ ఏం పార్టీ పెట్టాడు, ఆడి దూరం నా కొడుకు ఈడు.
ఏ పేరు కూడా వాడే మర్చిపోయాడు.
వాళ్ళ మధ్యలో ఈడు కూర్చున్నాడు. అబ్బా చూడబ్బా, జగన్మోహన్ రెడ్డి వెనకనే ఉన్నప్పుడు కోటంరెడ్డి sridhar reddy రెండు రెడ్లు, కోటంరెడ్డి sridhar reddy అంటారు. ఇప్పుడు జగన్ వదిలేసి పోగానే ఓ వీరుడు, ఆత్మాభిమానం కలవాడు ఏమే అని అరే కులమా గుణమా అంటే జగన్మోహన్ రెడ్డితో ఉన్నప్పుడు వాడికి కులం ఉంటుంది, వాడు చంద్రబాబు పార్టీలోకి పోతే గుణం ఉంటది. కులమా గుణమా అంటే ఒకటి చెప్తాను నేను. అదే నెల్లూరులో నుంచి ఇద్దరు వచ్చారు కదా, గడ్డం బ్రదర్స్ అనేవాళ్ళు. ఎవరు? అనిల్, నేను, అనిల్ అన్న ఎన్ను.
అవును,
అనిల్ అన్న 100 కోట్లు పోగొట్టుకున్నాడు సుమారు, పోగొట్టుకున్నాడు రాజకీయాలు అంటే అతను తెలుసు తెలియకుండా మనకు తెలియదు, కానీ పోగొట్టుకున్నాడు. గుండె నిబ్బరమైన వాడు, డబ్బులు పోయినా కానీ ఆవేశం ఉన్నవాడు, కానీ ఇంత వాగ్దాటి లేకపోయినా స్వామి భక్తి అంటే ఒక నమ్మకం, ఒక మనిషి నమ్మిన తర్వాత అతను కార్యకర్తను నమ్మినా లేకంటే అతను తన పై విధేయత అనేది, కార్యకర్తకు విధేయుడు, అట్లా పైన అధిష్టానానికి విధేయుడు, డబ్బుల గురించి ఎంపర్లాడేవాడు కాదు, ఒక సమస్యల గురించి పోరాటం చేసేవాడు.
విధేయత.
ఏమి ఇది ఈడు కమలాసను 200 కోట్లు జోబులు వేసుకున్నాడు, 30 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడబ్బా. నేను నిన్ననే నా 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 రెస్టారెంట్ లో ఒక అబ్బాయిని కలిశాను. వాడు అబ్బాయి మనకు పనిచేస్తాడు, పార్ట్ టైం జాబ్ చేస్తాడు, వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటాడు ఆ అబ్బాయి.
ఓకే,
ఏమే అబ్బాయి చెప్పాడు, అన్న వాడు 30 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడన్నా అని.
30 కోట్లు పెట్టి బాగా కాస్ట్లీ పాలిటిక్స్.
సో దాంట్లో నిజమెంత ఎవరికే లెక్కలు తెలియదు కానీ, బట్ ఒకన 2009లో వాడు యమహాలో చూడు, వాడు అన్నాడంట వెంకటగిరికిను ఇంకో దానికి ఎదుకో పెట్టుకుంటానని, గూడూరికి కూడా నేనే పెట్టుకుంటాను డబ్బులు. వాడికి అంత కొవ్వు ఉంది. అదే అల్పుడు చూడు చూడు ఒకటే చెప్పాడు. నేను మిథున్ రెడ్డి గారితో కూడా మాట్లాడాను, అన్న వాళ్ళ గురించి నువ్వేం మాట్లాడదన్నా, వాళ్ళకి అధికారము ధనము అంటే సిరి సంపదలు కలిగినప్పుడు వాటిని అనుభవించలేక ఎగిరిపడే వాళ్ళలో ఆయన ఒక్కడన్నా, వదిలేయన్నా నేనేం మాట్లాడినా చెప్పాడు.
రైట్
అంటే భగవంతుడు ఇచ్చినప్పుడు అల్పుడు, వాడు అల్పుడు అధికారం ఇస్తే అట్లే ఉంటుంది పరిస్థితి.
రైట్,
వాడు లాస్ట్ అండ్ ఫైనల్ గా బురదల్లో దిగి దిగి లాస్ట్ స్టూడియోలో పోయి కూర్చున్నాడు, అవుట్, అంతే, చెత్త అయిపోతాడు వాడు.
ఎక్కడైనా బురదే కదా, బురద కామన్.
బురద కామన్.
రైట్,
వాడు ఇప్పుడున్నప్పుడు బురదల్లో దిగి సంపద కొట్టేవాడు. వాడు భలే నా కొడుకులే. ఒక వీధి ఇప్పుడు ఇదే వీధి గడగడప నడవరా అంటే ఆడేం చేస్తాడంటే ఈడు మొదట్లోకి వచ్చేసిందే, ఇది మొదట్లో ఎప్పుడు వీడియో వేస్తాడు, మళ్ళా 3, 3:30కు ఇంకో వీడియో వేస్తాడు, అయిపోయిందని చెప్పేస్తాడు. వాడే అంతా వందే మాత్రం జనగణమని అన్ని వాడేసుకుంటాడు.
జై హింద్ కూడా కొట్టేస్తాడు. రైట్
ఓ వాడు చాలా తెలివైనవాడు.
రైట్.
వాని గురించి ఇంకా మాట్లాడుకుని పుంకాలు పుంకాలుగా ఉందిలే కానీ మాట్లాడుకున్న తర్వాత that's it.